Posani Krishna Murali గారు రాజకీయాలకు గుడ్ బై చెప్పారట. గుడ్ బై చెప్పి ఇక నుండి నేను రాజకీయాలు మాట్లాడను అని చేతులు జోడించి Chandrababu naidu గారికి రిక్వెస్ట్ చేస్తున్నాడు. నాకు Posani కృష్ణమురళి మీద చాలా కోపం, చాలా చిరాకు, చాలా అసహ్యం. ఎందుకంటే అతను ఒక స్థాయి రైటరు, ఒక స్థాయి సినిమా డైరెక్టరు, అందరి అభిమానం పొందిన వ్యక్తి. మెంటల్ కృష్ణగా అందరూ ముద్దుగా పిలుచుకుంటాం అతన్ని. అతని యాక్టింగ్ కూడా చాలామందికి నచ్చేది. కానీ అలాంటోడు కూడా వైసీపీలో చేరిన తర్వాత నీచమైన భాష, నీచమైన విధానాలతో ముందుకొచ్చాడు. ప్రజలందరి ఆగ్రహానికి, అసహ్యానికి గురయ్యాడు. ఇంతగా అతను సాధించింది ఏమన్నా ఉందంటే ఏదో సంథింగ్ సంథింగ్ దానికి ఒక చిన్న చైర్మన్ పోస్ట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ చైర్మన్ పోస్ట్ కోసం Chandrababu naidu గారిని, లోకేష్ గారిని, బాలకృష్ణ గారిని, కమ్మ కులాన్ని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ ఇంట్లో తల్లిని, చెల్లిని ఇంకా నానా మాటలు మాట్లాడాడండి. ఇప్పుడు ఎవడో ఒక ఐప్యాక్ టీంలో పనిచేసే ఓ పాతిక సంవత్సరాల కుర్రోడు ఆడేదో ఫుడ్ కోసం తప్పక తిట్టాడు అంటే అర్థం చేసుకోవచ్చు, ఎంతో కొంత అర్థం చేసుకున్నాడు. ఏదో బతకడానికి పోన్లే ఏదోలో గంజాయి కొట్టేసి, లేదా మందు తాగిన మత్తులో ఎదోలు ఎలా ఏడిసినట్టున్నారో, ఒక యాభై రోజులు జైల్లో పడితే, పది రోజులు జైల్లో పడితే వాళ్ళే మారతారులే ఎదోలో అనుకోవచ్చు. కానీ ఇతనికి ఏం పోయగలమండి? అతను చూడండి డబ్బా, అతను చూడండి ఫేమా, లేకపోతే ఏంటి ఏం తక్కువైందని ఈ కండకావరం, ఆ స్వార్థం, ఆ అసూయ, చిచి. అలాంటి వాడు ఈరోజు నేను ఇక మీ జోలు రాను బాబు, నన్ను వదిలిండి అంటున్నాడు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న వాళ్ళందరూ ఇదే బ్యాచ్. మరి మీరు గమనించండి, నిన్న జగన్ రెడ్డి వచ్చి Chandrababu naidu గారి మీద డైరెక్ట్గా ఎందుకు విమర్శలు చేస్తున్నాడు? ఎందుకు ఎందుకంటే గతంలో ఈ పేరు నాని, కొడాలి నాని, అంబటి రాంబాబు, రోజా, ఈ Posani గాడు, ఇలాంటి వాళ్ళు పనికిమాలిన వాళ్ళు చాలామంది ఉండేవారు. వీళ్ళందరూ విమర్శించేవారు Chandrababu naidu గారిని. జగనన్న ఓన్లీ హ్యాపీగా ఎంజాయ్ చేసేవాడు. ఈరోజు వాళ్ళందరూ కూడా కలుగుల్లో దూరేశారు. కొంతమంది జైళ్ళకి పోయారు, కొంతమంది అండర్ గ్రౌండ్లో పారిపోయారు, కొంతమంది ఎక్కడున్నారో తెలియదు, ఇక కొంతమంది కాళ్ళు బేరానికి వచ్చేసారు. అయిపోయింది, లాస్ట్ వికెట్ దిగింది. ఇంకా లాస్ట్ వికెట్ జగన్మోహన్ రెడ్డి. ఇక జగన్మోహన్ రెడ్డి కూడా బౌల్డ్ అయ్యాడంటే అయిపోయింది ఆ పార్టీ కొలాప్స్. ఆ స్థాయిలోకి వెళ్ళిపోయిందండి పాపం వైసీపీ. ఒక వెలుగు అలా వెలిగింది, నిలబెట్టుకోలేకపోయారు, చప్పన ఆరిపోయింది అంతే. ఇప్పుడు ఈ Posani అనేవాడు ఏమంటాడండి, నేను రాజకీయాలు మాట్లాడను, దయచేసి నన్ను క్షమించండి. ఎందుకు? ఇప్పుడు కేసు పెట్టి బొక్కలో దోసేస్తానన్నారు కాబట్టి. ఈ వయసులో ఆయన కేసు పెట్టి లోపలికి వెళ్తే ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఆ బెంగతో ఏమైనా జరగచ్చు, లేదా ఆ జైల్లో ఉన్న పరిస్థితి, అక్కడ ఉన్న వాతావరణం పడికి ఏమైనా జరగచ్చు, ఏదైనా జరగచ్చు. అసలే మనోడికి కొంచెం హెల్త్ కొంచెం వీక్. ఇలాంటి సమయంలో మనోడు కాళ్ళు బేరానికి వచ్చాడు. ఓకే, అయితే దీనికి మరో కోణం కూడా ఉందండి.
జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసే నాయకులందరి జీవితాలు కూడా ఇలాగే ముగిసిపోయాయి. రాజకీయాలకి మొత్తం ఎండకాటు పడిపోయి మొత్తం జీవితాలన్నీ కొలాప్స్ అయిపోయాయండి. జగన్మోహన్ రెడ్డిని ఆనందపరచడం కోసం అందరినీ బూతులు తిట్టేయడం, నానా దరిద్రంగా బతికారు వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు చూడండి, ఇటు రిటైర్మెంట్, ఎవరో శ్రీరెడ్డి కాళ్ళు బేరానికి వచ్చేసింది. ఇక అనిల్ యాదవ్ ఎక్కడున్నాడో కనపట్లేదు. కొడాలి నాని ఏమైపోయాడో, పేర్ని నాని ఒకడు అప్పుడప్పుడు వచ్చి అలాగా ఏదో కనపడి వెళ్ళిపోమ్మ మెరుపుతీగ అన్నట్టు ఓ మెరుపుతీగలాగా వచ్చి పోతున్నాడు. ఇలా ఎవ్వరు కూడా వాళ్ళ జీవితాలను వాళ్ళ భవిష్యత్తులకి గ్యారంటీ లేకుండా వాళ్ళ రాజకీయ జీవితాలకు సమాధులు కట్టేసుకున్నారండి. కానీ chandrababu naidu గారు నమ్ముకున్న వాళ్ళని ఒకసారి మీరు గమనిస్తే ఈ రోజున ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు అసెంబ్లీలో, ఫస్ట్ టైం మంత్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా chandrababu naidu గారి నాయకత్వాన్ని నమ్మి ఆయన కోసం నిలబడ్డారు. ఈ రోజున ఆ స్థాయిలో ఉన్నారు. వీళ్ళు చూడండి, అయిపోయింది మొత్తం జీవితాలు నాశనం. ఇక రాజకీయం అనే మాట వీళ్ళ భవిష్యత్తులో మళ్ళీ ఇంకెత్తడానికి లేదు. ఒకవేళ ఇప్పుడు ఏమన్నా కేసులకు భయపడి ఇలాగ అన్నా మళ్ళీ తర్వాత ఏమైనా తేడా వచ్చిందనుకోండి, మాట మార్చారంటే ఎలా ఉంటే ఎంత అసహ్యంగా ఉంటుంది. ఇంకెవరైనా జనం నమ్ముతారు వీళ్ళని? మాఫియాలో పనిచేసిన వాళ్ళు కూడా అంతే అండి. మీరు మనం సినిమాలో చూస్తూ ఉంటాం, మాఫియాలో పనిచేస్తారు, వాళ్ళు చెప్పిన అన్ని నేరాలు చేసేస్తారు, మర్డర్లు చేసేస్తారు. అన్నీ చేసాక ఇక టైం బాగాలేదు, జైలు పోయే పరిస్థితి వచ్చింది, లేదా ప్రత్యర్థులు చంపేస్తారేమో అన్నప్పుడు ఇదే ఇలాంటి రియలైజేషన్ వస్తుందండి. వద్దు ఇక నేను మాఫియాలో పనిచేయను, నేను నా కుటుంబం కోసం పనిచేసుకోవాలి, నా పిల్లల కోసం పనిచేయాలి, లేదంటే నేను జైలుకు పోతానేమో, లేదా నన్ను ఎవరైనా చంపేస్తారేమో అనే భయం ఒక మాఫియాలో ఉన్న వాళ్ళకి కలుగుతుందండి. ఈవేళ వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళకి కలిగింది. నేను ఎప్పటి నుంచో చెప్పుకొస్తున్నాను, వైసీపీ అనేది మాఫియా. మాఫియా అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్. వీళ్ళు ఈ వైసీపీ పార్టీలు అంతా ఆర్గనైజ్ అయ్యి చేస్తారు ఏ క్రైమ్ చేసినా. అది భూములు కబ్జా చేయనివ్వండి, లేకపోతే మర్డర్లు చేయనివ్వండి, ఈ ఐప్యాక్ టీం ద్వారా ఎదుటోళ్ళ మహిళల్ని, ఎదుటోళ్ళ ఇంట్లో మహిళల్ని కించపరచనివ్వండి, ఇదంతా కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్. ఇది వైసీపీ అంటేనే ఒక మాఫియా. ఆ మాఫియా నుంచి రియలైజ్ అయిన వాళ్ళు కుటుంబాల కోసం ఇక మా జీవితం ఇంకా గడపాలి, లేదంటే మేము సత్యాన్న చచ్చిపోతాం, లేదంటే జైలు కన్నా పోతాం అనే పరిస్థితికి వస్తుందండి ఈ మాఫియా టీంలో ఉన్న ఇలాంటి సభ్యులందరూ. జగన్మోహన్ రెడ్డి చూడండి, అతనొక్కడి జీవితాన్ని నాశనం చేసుకోలే, వైసీపీలో ఉన్న వాళ్ళు అందరి జీవితాలు నాశనం చేశాడు. గతంలో ఎప్పుడూ బూతులు మాట్లాడిన వాళ్ళు కూడా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అలాంటి వాళ్ళందరూ కూడా బూతులు మాట్లాడారు. అలాంటి వాళ్ళందరూ కూడా మాయమైపోయారండి జనాల్లో. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలు, మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఇవన్నీ ప్రజలకు ఎప్పటికప్పుడే తెలియజేయాల్సిన బాధ్యత మనకు ఉందండి. ఎందుకంటే ఈ వాస్తవాలు తెలియకపోతే ఏమవుతుందంటే మళ్ళీ వేటగాడు చెప్పిందే వేదం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు సాక్షి టీవీ నుంచో, సాక్షి పేపర్ నుంచో, లేకపోతే మరొక టీవీ నైన్ నుంచో, ఇంకొక ఎన్టీవీ నుంచో వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాలనే ప్రజలు నమ్మే ప్రమాదం ఉంది. దానికోసం ఈరోజు ఈనాడులో మన హెడ్లైన్ చూస్తే అండి, Chandrababu naidu గారు ap అంటే అమరావతి, పోలవరం అంట. Chandrababu naidu గారి దృష్టిలో ఈ రెండు కనుక విజయవంతంగా పూర్తయిపోతే ఇక ఆంధ్రప్రదేశ్కి తిరుగులేదని ఆయన నమ్ముతారు. దానిలో భాగంగా అమరావతిలో డీప్ టెక్నాలజీ ఐకానిక్ భవనం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఐదు లక్షల IT work స్టేషన్లు, స్టార్టప్లకు ఇరవై ఐదు లక్షల వరకు సీడ్ ఫండింగ్. ఐటీపై chandrababu naidu గారి సమీక్ష. అంటే ఐదు లక్షల వర్క్ స్టేషన్లు వచ్చే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో పది లక్షల వర్క్ స్టేషన్లు చేసే ఆలోచనలో ఉన్నారు ఆయన. అంటే వర్క్ స్టేషన్ అంటే వర్క్ స్టేషన్ మీన్స్ అదొక ఆఫీస్, ఒక కంపెనీ, ఒక కంపెనీకి సంబంధించిన ఏర్పాట్లు అనమాట. పది లక్షల కంపెనీలు ఒక్క అమరావతిలో వస్తాయి IT కంపెనీలు. దానిలో ఎన్ని లక్షల మందికి IT ఉద్యోగాలు వస్తాయి ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మన వాళ్ళు ఎవరైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారో వీళ్ళు హైదరాబాద్లోనో, బెంగళూరులోనో, చెన్నైలోనో, లేకపోతే మరో గుజరాత్లోనో, ఢిల్లీలోనో పనిచేసుకుంటున్నారు. ఇక్కడికి నిజంగా ఇప్పుడు స్టార్టింగ్లో ఐదు లక్షల కంపెనీలు, తర్వాత కొన్ని సంవత్సరాలకు పది లక్షల కంపెనీలు అయితే అసలు ఈ భారతదేశానికే మెయిన్ IT హబ్గా ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా అమరావతి ఆవిర్భవిస్తుంది అంటల్లో ఎవరికైనా అనుమానం ఉందండి? పైగా ఈయనేంటి డీప్ టెక్నాలజీ, ఈయన ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనూ రెండు వేలలోనూ ఊహించారట ట్వంటీ ట్వంటీ విజన్. అంటే అప్పటికి ఈ సాఫ్ట్వేర్ అనేది, ఈ IT అనేది డెవలప్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచే దానికి ప్రణాళికలు చేయాలని చేసాడు ఆయన హైదరాబాద్లో. ఇప్పుడు ఈయన ఎత్తుకున్న మరో పాయింట్ ఏంటంటే twenty forty seven twenty forty సెవెన్కి ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుందో ఇప్పుడు ఊహిస్తాడు ఆయన. ట్వంటీ ఫార్టీ సెవెన్కి భారతదేశం ఎలా ఉండబోతుందో ఇప్పుడు ఊహిస్తారు నారా chandrababu naidu గారు. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు రాబోయే తరాలకంతా అదే ఫ్యూచర్ అవ్వబోతుంది కాబట్టి దాన్ని ఇప్పుడు క్యాచ్ చేసాడు ఈయన. డీప్ టెక్నాలజీ అంటే అదే, దానికి సంబంధించిన కంపెనీలు ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాడు. విజనరీ అంటే ఇదేనేమోండి. ఎప్పుడు చూసినా ఆయన ఆలోచనలో రాష్ట్రం కోసం, రాష్ట్రంలో నిరుద్యోగుల కోసం ఉంటుంది. మీరు ఇప్పటిదాకా గమనించిన హెడ్లైన్స్ అన్ని గమనించి ఉంటారు. దానిలో మీకు ఒకటి స్ఫురించి ఉండాలి ఈ పాటికే. ఇక్కడ డీప్ టెక్నాలజీ కోసం ఐకానిక్ భవనాలు కట్టడం కానీ, లేదా ఇక్కడికి ఆ కొత్త రైల్వే జోన్ రావటం కానీ, ఇక్కడ స్టీల్ ప్లాంట్ నక్కపల్లి దగ్గర దాదాపు లక్ష అరవై రెండు వేల కోట్ల పెట్టుబడులు, యాభై మూడు వేల మంది అరవై మూడు వేల మందికి ఉద్యోగాలు కానీ, అంటే ప్రభుత్వం chandrababu naidu గారి నాయకత్వంలో అభివృద్ధి పదంలోకి రాష్ట్రాన్ని ఎలా తీసుకెళ్తుందంటానికి ఇంతకు మించిన శుభవార్తలు ఏముంటాయండి? పొద్దున పొద్దున్నే ఇలాంటి శుభవార్తలు వింటే ప్రశాంతంగా ఉంటుంది. అదే మనం వైసీపీ హయాంలో చూడండి, పేపర్ తీస్తే ఎక్కడో ఎవడో ఒకరిని చంపేయటం, లేదా ఎవడో ఎక్కడో ఒక రేపు, లేదా ఇంకొక చోట పోలీసులు వేధింపులు, పోలీసులు శిరోముండనాలు చేశారని, లేకపోతే వైసీపీ నాయకులు ఇళ్ల మీద పడి ధ్వంసం, ఇవే వార్తలు ఉండేవి అప్పుడు మనకి. అప్పుడు ప్రతిరోజు బాధే, ప్రతిరోజు గోల, ఆక్రోశం, ప్రజల ఏడుపులు, ఇలా మొదలయ్యే రోజులు. కానీ ఇప్పుడు chandrababu naidu గారి నాయకత్వంలో ఎంత ప్రశాంతంగా రోజు మొదలవుతుందో ఒకసారి ఆలోచించండి. ఇక మనం ఈ వార్త విషయానికి వెళ్తే అండి, అమరావతిలో డీప్ టెక్నాలజీ అన్నాం కదా, రాజధాని అమరావతిలో డీప్ టెక్నాలజీ ఐకాన్ భవనం నిర్మించడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి Chandrababu అధికారులు ఆదేశించారు. యువత భవిష్యత్తు అంతా డీప్ టెక్నాలజీ, కృత్రిమ మేధ, ఏఐ లాంటి నూతన సాంకేతికతలపైనే ఆధారపడి ఉంటుందన్నారు. నూతన IT పాలసీపై సీఎం మంగళవారం తన కార్యాలయంలో సమీక్షించారు. IT సంస్థలు ఇటీవల డెవలపర్లకు ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలపై చర్చించారు. హైదరాబాద్లో ఐటీని ప్రమోట్ చేసేందుకు హైటెక్ సిటీ నిర్మించాం. ప్రస్తుతం డీప్ టెక్నాలజీతో వచ్చే అవకాశాలను అందిపుచ్చుకునే దిశగా ఐకానిక్ భవనం ఉండాలని, రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఐదు లక్షలు, రెండు వేల ముప్పై నాలుగు కల్లా పది లక్షల వర్క్ స్టేషన్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోమని చెప్పారట. రెండు వేల ముప్పై నాలుగుకి పది లక్షల వర్క్ స్టేషన్లు, పది లక్షల IT ఆఫీసులు వస్తాయి. ఎక్కడ? అమరావతిలో. అంటే పది లక్షల ఆఫీసులు ఒక చోట ఉంటే అందులో కనీసం ఒక్క ఆఫీస్కి ఐదుగురు ఎంప్లాయ్ చేసుకోండి, యాభై లక్షల మంది ఉద్యోగులు. ఇప్పుడు మనకి చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఆ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన ప్రతి ఒక్కడికి జాబ్ గ్యారంటీ ఆంధ్రాలో. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చేసుకునే పరిస్థితి ఉంటుంది. Chandrababu naidu గారు ఒకటి సృష్టించారంటే ఇక అది తరతరాలకు ఉంటుందండి. అలాగే అంత గొప్ప విజన్తో ఆయన ముందుకెళ్తాడు. రెండో పేజీలో వార్త కూడా చూద్దామండి. ఇక్కడ మళ్ళీ దీంట్లో ఐటీలో కూడా వాళ్ళకి రాయితీలు ఇవ్వడం మొదలుపెట్టారు. దాదాపుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తారట ప్రోత్సాహం, ఒకవేళ ఎవరైనా కంపెనీ పెట్టాలనుకుంటే. కోవర్కింగ్ స్పేస్లు, కార్యాలయ సముదాయాల నిర్మాణానికి అవసరమైన భూములను రాయితీపై లీజుకి ఇవ్వాలి. సింగిల్ విండో విధానంలో మౌలిక వసతుల కల్పనకు అనుమతులు మంజూరు చేయాలి. IT సంస్థలను పరిశ్రమల విద్యుత్ టారిఫ్ కిందకు తీసుకురావాలి. స్టార్టప్ పాలసీ కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఇరవై ఐదు లక్షల వరకు సీడ్ ఫండింగ్ ఇచ్చేలా ప్రణాళికలు రూపొందించాలని సీఎం సూచించారు. ఎస్సీలకు కానీ, ఎస్సీల్లో మేల్ ఆర్ ఫీమేల్, ఎస్టీ, అలాగే అలాగే బీసీకి, మైనారిటీకి, మహిళలకి ఇరవై ఐదు లక్షల దాకా సీడ్ ఫండింగ్ ఒకవేళ ఎవరైనా కంపెనీ పెట్టాలనుకుంటే ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు chandrababu naidu గారు. యాక్చువల్గా ఇప్పుడు దాకా ఇది పరిశ్రమలకే ఉండేది. ఏ అయితే ఈ సబ్సిడీలు ఉంటాయో, ఈ ప్రోత్సాహకాలు ఉంటాయో, జనరల్గా పరిశ్రమలు ఏదైనా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ, ఒక సర్వీస్ సెక్టర్ కానీ దీనికి ఉండేవి. కానీ దాన్ని IT కూడా వర్తింపజేసేలాగా ఒక గొప్ప నిర్ణయం నారా chandrababu naidu గారు తీసుకున్నారు. దీన్ని ఇప్పుడు ఎవరైతే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ, కొత్తగా కంపెనీలు పెట్టాలనుకుని స్టార్టప్ల కోసం చూస్తున్న ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇది మీకు కరెక్ట్గా ఉపయోగపడుతుంది. Chandrababu naidu గారి నాయకత్వంలో మీరు ఉపాధి పొందుతారు, పది మందికి ఉపాధి ఇచ్చే స్థాయికి ఎదుగుతారు.